సరే రండి.
మున్సిపాలిటీ ఇచ్చినప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది.
అయితే మహేందర్ అన్న, ఇప్పుడు ఇది మున్సిపాలిటీ పట్టించుకుంటే మా దగ్గర గ్రామ పంచాయతీ
ఎందుకు పట్టింది ఏదైనా మున్సిపాలిటీ అంటే రాజకీయం ఏమన్నా
రాజకీయమని కాదు, దీనికి ఏంటంటే మెయిన్ గ్రామ పంచాయతీ కూడా కావాలి మనకి.
కొత్త గ్రామ పంచాయతీ కావాలి. మరి ఎంతమంది ఉంటారు ఇప్పుడు? ఎంతమంది
అదే చెప్పారు. ప్రజెంట్ మీ గ్రామ పంచాయతీ కింద తీసుకుంటారా అని అడిగింది.
సర్వే నంబరు
కాదు సార్, ఒకటి నిరుపేద వాళ్ళకు double bed room ఇచ్చినప్పుడు ఒక 2 సంవత్సరాలు మున్సిపాలిటీ మెయింటైన్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళు ఒక
మీ నిర్ణయం మీకే వదిలేస్తున్నాం, నిర్ణయం చేసి చెప్పండి అని అన్నారు.
చేసిపోవాలి వాళ్ళు అంతే.
చేసి చెప్పాలి. ఒక నెల సార్ మేము విడిచిపెడుతున్నాం, మీకు ఈ పలానా వాళ్ళకి అప్పచెప్తున్నాం అని చెప్పాలి. మనుషులే లేరు, మనుషులే గారు అంటూ మేము విడిచిపెడుతున్నాం, మీరు గంగలు అంటే చెత్త వారేసి మొత్తం రోడ్డు మొత్తం జామ్ అవుతాయి, మొత్తం రోడ్ అని ఖరాబ్ అవుతుంది. దీని బాధ్యత వహించాలి కదా. ఒక విషయం కూడా ఎంపీడీఓ సార్, కలెక్టర్ సార్
గ్రేవ్ యార్డ్ కూడా ప్రాబ్లమ్ శ్మశాన వాటిక.
అది మెయిన్ ఇంపార్టెంట్.
double bed room ఇల్లు ఇక్కడ కట్టిన తర్వాత వాటికి కావాల్సిన ఏదైతే సదుపాయాలు ఉంటాయో ఆ సదుపాయాలు ఇవ్వడంలో విఫలమైంది. అర్ధాంతరంగా వాళ్ళకి ఇచ్చిన సదుపాయాలను నెలకొల్పడంలో, వాటిని సమకూర్చడంలో విఫలం చెంది అర్ధాంతరంగా మున్సిపాలిటీ వాళ్ళు ఒక నిర్లక్ష్య వైఖరితో వాళ్ళని గాలికి వదిలేయడం జరిగింది. ఇవాళ వాటన్నిటి కూడా ఒక సముదాయాన్ని, గృహ సముదాయాన్ని ఏర్పాటు చేసినప్పుడు వాటికి కావాల్సిన అన్ని రకాల అంగన్వాడీ సెంటర్ కానివ్వండి, హెల్త్ సెంటర్ కానివ్వండి, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, వీటన్నింటి కూడా సమగ్రంగా సమీక్షించి వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత ఆ యొక్క సంస్థలపైన ఉంటుంది. కానీ రాజకీయ కక్షతోని ఈరోజు మున్సిపాలిటీలో ఎవరైతే పెత్తనం చెలాయిస్తున్నారో ఆ పార్టీకి చెందిన నాయకులు అర్ధాంతరంగా, ఇదంతా కూడా సీజనల్ వ్యాధుల సమయం, ఇదంతా కూడా రాజకీయ కక్షలు కాకుండా సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి వర్షాకాలంలో ఒక పారిశుద్ధ పనిని కానివ్వండి, డ్రైనేజీ సమస్యను కానివ్వండి, మధ్యలో వదిలేస్తే దోమకాటు వల్ల అనేకమైన ఇబ్బందులు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి సమయంలో ఇలా వాళ్ళు పారిశుద్ధ కార్మికులను మానిపించేసి అలాగే వీళ్ళని గాలికి వదిలేయడం జరిగింది. అందుకే ఈరోజు పార్టీలు ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అది ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటుంది కాబట్టి ఆ సమస్యలను పరిష్కరించాలన్న ఉద్దేశం కొద్దీ ఎవరైతే మాకు వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకోగానే కలెక్టర్ గారిని కోరి వారిని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళు చెప్పిన ఏదైతే డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, లైటింగ్ సమస్య కానీ, ఇవాళ వాళ్ళకి కావాల్సిన శ్మశాన వాటిక సమస్య కానివ్వండి, ఈ సమస్యలను అన్నింటిని కూడా తీర్చడానికి ఇలా సంసిద్ధంగా ఉన్నాం. వాటితో పాటు ఇవాళ ఇక్కడ ఎవరికైతే అర్హులైన వారు ఇళ్లలో ఉన్నారో వారు మాత్రమే ఉండాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కిరాయిలకి ఇవ్వడం వలన ఇవాళ వాళ్ళ ఓటు హక్కును కానీ వారికి కూడా కొన్ని చట్టాలు కొన్నింటి పర్మిట్ చేయవు.
వారు చట్టబద్ధంగా వాళ్ళకి రావాల్సిన హక్కులు వాళ్ళు తీర్చుకోవాలంటే ఇవాళ వారి ఓటు హక్కును కానీ ఆధార్ కార్డును కానీ అన్నింటినీ కూడా ఇక్కడికి మార్చుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. వారికి కూడా మేము విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా ఇక్కడికి మీ యొక్క ఓటు హక్కులను కానివ్వండి, ఆధార్ కార్డు కానీ చేయించుకొని మీ హక్కులను మీరు వినియోగించుకునే దిశగా మీరు ఉండాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఆ సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కరిస్తా అని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయగానే వారు ప్రజా సమక్షంలోకే వచ్చి, ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళ సమస్యలను తీర్చే ప్రభుత్వం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకున్నారో ప్రజల మధ్యలోకి వెళ్ళి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకున్నారో అందుకు అనుగుణంగానే ఇలా ప్రభుత్వాధికారులు, జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రజల మధ్యకే వచ్చి వారి సమస్యలు విని ఒక 3-4 రోజుల్లో వాటి అన్నింటిని కూడా తీర్చే దిశగా ఇమీడియట్గా వాళ్ళకి శ్మశాన వాటికి కావాలంటే ఇవాళ ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారిని పిలిచి ఇమీడియట్గా దాన్ని కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఈ తక్కిన పనులు ఏవైతే మీరు చెప్పిన ఏదైతే పనులు ఉన్నాయో వాటిని కూడా 2-3 రోజుల్లో తీరుస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.